ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, పద్మనాభ నారాయణ పతివాస నారాయణ నారాయణ సాయి నారాయణ నారాయణ సాయి నారాయణ నారాయణ సాయి నారాయణ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. సృష్టికి మూలమైన నీటికి ఆధారమైన వాడు, పద్మమును నాభియందు గలవాడు, శబ్దశక్తికి గమ్యం కలవాడు, ఈశ్వరాంబ మరియు పెదవెంకమరాజులకు సత్యనారాయణ నామంతో పుట్టపర్తిలో అవతరించినది మరి ఎవరో కాదు, ఆ నారాయణుడే. సాయిరాం. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరాం.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. పద్మనాభ నారాయణ పద్మనాభ
నారాయణ
బద్రివాస నారాయణ
బద్రివాస నారాయణ
పర్తివాస నారాయణ
పతివాస నారాయణ
నారాయణ సాయి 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 నారాయణ
పద్మనాభ నారాయణ
పద్మనాభ నారాయణ
బద్రివాస నారాయణ
బద్రివాస నారాయణ
పర్తివాస నారాయణ
పతివాస నారాయణ
నారాయణ సాయి నారాయణ
నారాయణ సాయి నారాయణ
నారాయణ సాయి నారాయణ.
నారాయణ సాయి నారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ. సాయి నారాయణ సత్యనారాయణ.
నారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ. సాయి నారాయణ సత్యనారాయణ.
నారాయణ
సాయి నారాయణ సత్యనారాయణ.
నారాయణ.
సాయి నారాయణ సత్యనారాయణ.
పద్మనాభ నారాయణ, బద్రివాస నారాయణ, పర్తివాస నారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.